ఏసికా బ్రేకింగ్ చూస్తున్నాం. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ముఖ్య నిందితులైన telaprolu ramu, vajra kumar vijayawada కోర్టులో లొంగిపోయారు. ఇంతకాలం పోలీసుల నుంచి తప్పించుకుని తిరుగుతున్న ఇద్దరు కీలక నిందితులు కోర్టులో లొంగిపోయారు. వారిద్దరూ అప్రూవర్లుగా మారతారంటూ ప్రచారం జరుగుతోంది. ఒకవేళ telaprolu ramu, vajra kumar అప్రూవర్లుగా మారితే ఈ కేసులో వంశీ దొరికిపోయినట్లేనని న్యాయ నిపుణులు చెప్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ కుమార్ చంద్ అందిస్తారు. కుమార్ చంద్.
నాని, ఈరోజు వైసీపీ నేత వల్లభనేని వంశీ అయితే విజయవాడ జిల్లా జైలుకి అయితే హాజరయ్యారు. ఏదైతే సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో ఆయన ఆరోపణలు ఎదుర్కొన్న నిందితుడిగా అయితే ఉన్నారు. కొంతకాలం రిమాండ్ నిందితుడిగా ఉన్నారు. ఆ అనంతరం అయితే మాత్రం బెయిల్ మీద అయితే బయటకు వచ్చిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈరోజు ఈ నేపథ్యంలోనే జిల్లా జైలుకి అయితే జిల్లా జిల్లా కోర్టుకు అయితే హాజరయ్యారు. ఆ హాజరైన నేపథ్యంలో అయితే మాత్రం వంశీకి అయితే మాత్రం షాక్ తగిలిందనే చెప్పాలి, ఊహించని షాకు. ఏదైతే సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో కీలక నిందితులు అయితే మాత్రం లొంగిపోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ విజయవాడ కోర్టులో లొంగిపోయినటువంటి telaprolu ramu కావచ్చు, అదేవిధంగా vajra kumar కావచ్చు, ఇద్దరు నిందితులు కూడా అప్రూవర్ గా మారిపోతారంటూ కూడా ప్రచారం అయితే ముమ్మరంగా సాగుతుంది. అయితే అప్రూవర్ గా మారితే వంశీకి చిక్కులు తప్పని అయితే మాత్రం విశ్లే విశ్లేషణలు అయితే మాత్రం ప్రస్తుతం అయితే ఊపందుకున్న పరిస్థితి ఉంది. మొత్తంగా చూసుకుంటే సత్యవర్ధన్ కేసుకు సంబంధించి ఆ వంశీ అయితే మాత్రం కీలక పాత్రధారిగా సూత్రధారిగా ఉన్నట్టు అయితే మాత్రం గతంలోనే ఆ అధికారులు అయితే అనుమానించిన పరిస్థితి ఉంది, పోలీసు అధికారులు. ఈ నేపథ్యంలోనే ఆయన ఇక్కడ నుంచి సత్యవర్ధన్ సత్యవర్ధన్ హైదరాబాద్కి తీసుకెళ్లారా లేదన్న కోణంలో అయితే మాత్రం అప్పట్లో పూర్తి స్థాయిలో అయితే మాత్రం దర్యాప్తు చేసిన చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఆ ఏదైతే కారు ఏదైతే ఏదైతే కారులో ఇక్కడ నుంచి నలుపు రంగు కారులో ఇక్కడ నుంచి హైదరాబాద్కి తరలించిన నేపథ్యం అయితే బయటపడిన పరిస్థితి ఉంది, వెలుగు చూసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే అసలు దానిలో వంశీ కలిసి వెళ్ళారా లేక విడిగా వేరే వాహనంలో వెళ్ళారా అన్న కోణంలో కూడా ఆ అధికారులు అయితే అప్పట్లో దర్యాప్తు చేశారు. ఈ నేపథ్యంలోనే సత్యవర్ధన్కి సంబంధించి ఎస్సీ ఎస్టీ కోర్టు కూడా కొన్ని ఏదైతే వంశీ పెట్టుకున్నటువంటి బెయిల్ పిటిషన్ కూడా ఒకనొక సమయంలో రద్దు చేసిన పరిస్థితి ఉంది. మళ్ళీ రిమాండ్ ఖైదీగా కూడా కొనసాగించిన పరిస్థితి ఉంది. ఇవాళ తాజాగా అయితే మాత్రం తాజాగా జరిగిన జిల్లా కోర్టు నేపథ్యంలో విజయవాడ జిల్లా కోర్టు నేపథ్యంలో అయితే మాత్రం ఏదైతే సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో కీలక నిందితులుగా ఉన్నటువంటి ఆ telaprolu ramu కావచ్చు, vajra kumar కావచ్చు అయితే మాత్రం ఇద్దరు నిందితులు అయితే మాత్రం అప్రూవల్ గా మారిన పరిస్థితి అయితే ఉంది. నాని,
ఎస్, ఇక నిందితులు అప్రూవర్గా మారితే వంశీకి మళ్ళీ జైలు జీవితం తప్పదా?
ఖచ్చితంగా ఉంటుంది నాని, ఇబ్బందులు అనేవి వంశీ ఎదుర్కోక తప్పదు. అంటే ఇప్పటికే పదకొండు కేసులకు సంబంధించి ఆయన ఆ, ప- పలు ఇబ్బందులు అయితే ఎదుర్కొన్న పరిస్థితి ఉంది. అంటే రిమాండ్ ఖైదీగా ఆయన ఆ, చాలా రోజుల పాటు జ- జైల్లో అయితే మాత్రం ఆ, గడిపిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన అనారోగ్యానికి కూడా గురయ్యారు. ఆ, వంశీ ఒక్కనొక సమయంలో శ్వాసకు సంబంధించిన అదే ఆయాసం కావచ్చు, అవి ఆ, ఆస్తమాతో కూడా ఆయన ఇబ్బంది పడిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఆ, ఆయనకి బెయిల్ ఇవ్వటం జరిగింది. బెయిల్ అనంతరం అయితే మాత్రం ఆ, కోర్టుకు హాజరవుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇవాళ ఆయనకైతే ఊహించని షాక్ అయితే తగిలింది. మొత్తంగా చూసుకుంటే ఇద్దరు నిందితులు అప్రూవర్ గా మారారంటూ మాత్రం ఆ, ప్రచారం అయితే గట్టిగా వస్తుంది బయటికి. ఈ నేపథ్యంలో అయితే మాత్రం వాళ్ళు కనుక అప్రూవల్ గా మారితే ఖచ్చితంగా వంశీకి అయితే చిక్కులు తప్పవని చెప్పాలి నాని.
మరి దీనిపై వంశీ తదుపరి కర్తవ్యం ఏమనుకుంటున్నారు?
నాని, ఇప్పటి వరకు వంశీ అయితే మాత్రం మనం ఇంకొక విషయం పూర్తిగా అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఉంది. ఏంటంటే ఆ, వంశీ గతంలో లాగా పాలిటిక్స్ లో అంటే రాజకీయాల్లో చురుగ్గా అయితే ఉండటం లేదు. వంశీ గురించి తెలిసిందే, ఆయన ఒక ఫైర్ బ్రాండ్ ఉన్నారు. అటు టీడీపీలో ఉన్నప్పుడు అలాగే ఉన్నారు, అదేవిధంగా వైసీపీలో ఉన్నప్పుడు కూడా ఆయన అదే ధోరణి అయితే కొనసాగిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన ఏదైతే జైలుకు వచ్చిన అనంతరం అయితే మాత్రం కీలక పరిణామాలు అయితే చోటు చేసుకున్న పరిస్థితి ఉంది. చాలా వరకు ఆయన నెమ్మదించారని చెప్పాలి. అదేవిధంగా పాలిటిక్స్ లో కూడా ఆయన తన తనదైన మార్కు రాజకీయాలను అయితే ప్రదర్శించడం లేదు. అదేవిధంగా ఆ, వంశీ అంటేనే ఒక ఫైర్ బ్రాండ్ గా గుర్తింపు ఉంది. అంటే మాట తీరు కావచ్చు, అదేవిధంగా ఆయన మాట్లాడే మాటలు వెంటనే ఆ, అవతల ప్రత్యర్థిని అయితే మాత్రం గట్టిగా అనే మా- మాటలు అయితే ఉంటాయి. ఆయన పదజాలం కూడా అసభ్యంగా ఉంటుంది ఒక్కోసారి. అటువంటి నేపథ్యంలో ఆయన ఇప్పుడు ఇంత నెమ్మదించడం అనేది ఆయన రాజకీయ సన్యాసం తీసుకోబోతున్నారన్న అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. అయితే ఆయన ఆ, పూర్తిగా పాలిటిక్స్ నుంచి తప్పుకునే నేపథ్యంలోనే ఆ, వచ్చి కామ్గా కోర్టుకు హాజరవుతున్నారు. అదేవిధంగా ఏదైతే పదకొండు కేసులకు సంబంధించి ఆయన ఒక్కొక్కటికి అయితే మాత్రం సాల్వ్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఆ, రాజకీయాలకి అయితే దూరంగా ఉండాలన్న ఉద్దేశంతో ఉన్నారని మాత్రం ఆయన సన్నిహిత వర్గాలు అయితే మాత్రం ప్రచారం అయితే గట్టిగా జరుగుతుంది. నాన్న.
Thank you thank you Kumar Chand.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.